నమస్తే, మీరు చూస్తున్న News on Face. Welcome to top news of the day. రాజ్యసభకు అజిత్ పవార్ కొడుకు రానున్నారా? అజిత్ పవార్ మరణం తర్వాత మహారాష్ట్ర రాజకీయాలు రోజుకొక్క మలుపు తిరుగుతుంది. తాజాగా ఆయన పెద్ద కొడుకు పార్థ్ పవార్ రాజ్యసభలోకి అడుగు పెట్టేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఎంపీగా ఉన్న ఆయన తల్లి సునేత్ర పవార్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టనున్నారు. తల్లి స్థానాన్ని పార్థ్ భర్తీ చేయనున్నట్లు ఎన్సీపీ వర్గాలు తెలిపాయి. పార్థ్ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మవాల్ నియోజకవర్గం నుండి బరిలోకి దిగారు. అయితే ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. లైంగిక నేరస్తుడు జెఫ్రీ ఎప్స్టీన్ కు సంబంధించిన తాజా పత్రికలు అమెరికా రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపెత్తుతున్నాయి. ఎప్స్టీన్ ఫైల్స్ పేరుతో వెలుగులోకి వచ్చిన ఈ నివేదికలో యుఎస్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయంపై ఇజ్రాయెల్ ప్రభుత్వం ఉందన్న ఆరోపణలు, ఆయన అల్లుడు జారెడ్ కుష్నర్ అధికంగా జోక్యం చేసుకున్నాడన్న విమర్శలు ఉన్నాయి. కుష్నర్ కుటుంబానికి రష్యా మనీ లాండరింగ్ తో సంబంధాలున్నాయన్న రిపోర్టులు, అలాగే అలాగే ఎప్స్టీన్ తరఫు లాయర్ అలాన్ పై మోసాద్తో లింకులున్నాయన్న ఆరోపణలు రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీశాయి. కుష్నర్ తండ్రికి ట్రంప్ క్షమాభిక్ష ఇవ్వడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల వేళ ఈ పత్రికలు బయటికి రావడంతో వైట్ హౌస్ స్పందన కోసం దేశవ్యాప్తంగా ఎదురుచూపులు నెలకొన్నాయి. తిరుమల లడ్డు నెయ్యి కల్తీ విషయంలో సిట్ ఛార్జీ ఆధారం చేసుకుని వైసీపీ చేస్తున్న క్లీన్ చిట్ హడావుడి భవిష్యత్తులో అదే పార్టీకి పెద్ద రాజకీయ ఉచ్చుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఛార్జ్ షీట్లో జంతు కొవ్వు ప్రస్తావన లేదని వైసీపీ సంబరాలు పడుతున్నప్పటికీ అదే నివేదికను ఇప్పుడు పూర్తిగా సమర్థించడం వల్ల రేపు అదే రిపోర్ట్ ఆధారంగా కోర్టులు లేక ప్రభుత్వం చర్యలు తీసుకుంటే వ్యతిరేకించే నైతిక హక్కును కోల్పోయే ప్రమాదం ఉంది. అసలు అది నెయ్యి కాదని కెమికల్స్, వెజిటేబుల్ ఆయిల్స్ తో చేసిన మిశ్రమణ అంశం బయటపడితే వైసీపీ తీవ్ర ఇబ్బందుల్లో పడడం ఖాయం. కూటమి ప్రభుత్వం ఈ ప్రచారంను అడ్డుకోకుండా ఎదురు చూస్తున్న వ్యూహంలో వైసీపీని స్వయంగా గోతిలో పడేలా చూస్తున్నట్టుగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఈ వ్యవహారం కోర్టుకు వెళ్లిన తర్వాత అసలు రాజకీయ యుద్ధం మొదలవుతుందని, ఇప్పుడు చేస్తున్న అతి ఉత్సాహమే రేపు వైసీపీకి భారంగా మారవచ్చన్న హెచ్చరికలు వినిపిస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు కేసీఆర్ నేరుగా హాజరు కాకుండా న్యాయపూరితం వైపు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. డెబ్బై ఒక ఏళ్ల వయసు, సిఆర్పిసి సెక్షన్ నూట అరవై ప్రకారం తన నివాసంలోనే విచారణ జరగాలంటూ కేసీఆర్ అభిప్రాయం వ్యక్తం చేయగా, సిట్ మాత్రం హైదరాబాద్ నందినగర్ నివాసంలో ఫిక్స్ చేయడంతో వివాదం తలెత్తింది. మున్సిపల్ ఎన్నికల తర్వాతే విచారణ కావాలని కోరినప్పటికీ సిట్ వెంటనే నోటీసులు జారీ చేయడం కూడా కేసీఆర్ లీగల్ టీమ్ కి బలమిచ్చిన అంశంగా మారింది. సిట్ నోటీసులు చట్టబద్ధం కాదని, సమయం, స్థలం విషయంలో అధికారులు మొండిగా వ్యవహరిస్తున్నారని భావిస్తున్న బీఆర్ఎస్ లీగల్ టీం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసి స్టే తెచ్చుకునే విషయంలో ఉందన్న ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఇతర నేతల విచారణ పూర్తి అవ్వడంతో కేసులో కీలక దశకు చేరుకున్న సిట్ కేసీఆర్ ని ప్రశ్నించేందుకు పట్టుదలగా ఉండగా, కేసీఆర్ కోర్టుకు వెళ్తే ఈ మొత్తం అంశం న్యాయస్థానంలోనే తేలే సూచనలు కనిపిస్తున్నాయి.
అమెరికా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి H one B visa registration షెడ్యూల్ను విడుదల చేసింది. ఈ ప్రక్రియ మార్చి నాలుగు నుండి ప్రారంభమై మార్చి ఇరవై వరకు కొనసాగుతుంది. లాటరీలో మెరిట్, అధిక వేతనం ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ట్రంప్ ప్రభుత్వం నైపుణ్య ఆధారిత వెయిటెడ్ సెలెక్షన్ పద్ధతిని అమలు చేయనుంది. మల్టిపుల్ రిజిస్ట్రేషన్స్ మోసాలను అరికట్టేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇలాంటి ఎన్నో తాజా వార్తల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో News on Face WhatsApp channel యొక్క లింక్ని ప్రొవైడ్ చేసాం, వెంటనే ఫాలో అవ్వండి. Thank you.